మీ సోదరుడుగా మీ అన్నగా మీ తమ్ముడుగా మీ రేవంత్ అన్నగా ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినంటే ఈ ఆడబిడ్డల ఆశీర్వాదం ఉండబట్టే మీరు నమ్మి విశ్వాసంతో ఓటేసిండ్రు కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అందుకే ఆడబిడ్డల ఆశీర్వాదం తీసుకొని డిసెంబర్ ఏడు నాడు ఎల్పి స్టేడియంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి డిసెంబర్ తొమ్మిది నాడు నలభై ఎనిమిది గంటలు తిరగకుందే మా ఆడబిడ్డల ఆశీర్వాదంతో ఆర్టీసీ బస్సుల్లో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణాన్ని కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసింది మా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి నేతృత్వంలో ఈ తొంభై రెండు రోజుల్లో ఇరవై ఐదు కోట్ల మంది ఆడబిడ్డలు బస్సుల్లో ఉచిత ప్రయాణం చేసి అది భద్రాచలం రామ్లవారి గుడి కావచ్చు సమ్మక్క సారలమ్మ దైవ దర్శనం కావచ్చు యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి కావచ్చు అలంపూర్లో జోగులాంబ దర్శనం కావచ్చు అదే కాదు ఇంటి ఆయన అప్పుడో ఇప్పుడో కోపం చేస్తే చెప్పా అమ్మగారి ఇంటికి వణిక కావచ్చు ఈ ఆర్టీసీ బస్సులో మా అక్కలు మా చెల్లెళ్ళు ప్రయాణం చేశారు ఇవాళ మా ఆడపిడ్డలు మా అక్కలు మా చెల్లెండు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తుంటే అల్లుడు హరీష్ రావు ఆయన కొడుకు కేటీఆర్ కవిత కలిసి ఆటో డ్రైవర్లతో ధర్నా చేరు కిరాయిలు ఇచ్చి ఏమన్నా అంటే ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సులు బంద్ చేయండి అని నేను అడగదలుచుకున్నా మా ఆడబిడ్డల్ని మీకు ఇచ్చే ఆర్టీసీ ఉచిత ప్రయాణం కేసీఆర్ బంద్ చేయాలంటుండు టీఆర్ఎస్ ధర్నా చేస్తున్నారు నన్ను ఏం చేయమంటారని చెప్పి నేను మిమ్మల్ని అడగదలుచుకున్నా నేనైతే ఎవడొచ్చినా సరే ఆడబిడ్డలకు అడ్డం పడితే ఆర్టీసీ బస్సు మీద ఎక్కిచ్చైనా సరే ఆడబిడ్డలకు ఉచిత బస్సు రవాణా సౌకర్యాన్ని మీ అందుబాటులోకి తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా